హాయ్ అండి, welcome to Sri Shiva Satyamma Farms. చాలా రోజుల నుంచి chicks సేల్స్ లేవా అని చెప్పి కంటిన్యూస్గా అడుగుతున్నారండి. మన దగ్గర కంటిన్యూస్గా మనం బ్రీడింగ్ తీపిచ్చాం కదా, అందుకనే chicks కంటిన్యూస్గా ఉండవండి. సో మన దగ్గర సెలెక్టెడ్గా నాలుగైదు పెట్టలు ఉంటాయి కాబట్టి అవి గుడ్లు పెట్టాక minimum one and half month నుంచి టూ మంత్స్లో వరకు గ్యాప్ ఇస్తాం కదండి. సో మనకి టూ మంత్స్కి ఒకసారి మాత్రమే chicks అవైలబిలిటీలో వస్తాయండి. ప్రజెంట్ ఈ chicks అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ నేను పెట్టినవి మొత్తం ఐదు పెట్టల మీద కలిపి నాకు మూడు బ్యాచ్లుగా పొదగేశానండి. ఒక ఒక బ్యాచ్లో ఐదు పిల్లలే అయినాయి, పదకొండు గుడ్లు వేస్తే. ఇంకో బ్యాచ్లో ఏడు పిల్లలు అయినాయండి, ఇంకో బ్యాచ్లో ఎనిమిది పిల్లలు అయినాయండి. సో ఇలా మూడు బ్యాచ్లుగా ఉన్నాయి. ఒక బ్యాచ్ వయసు వచ్చేసి నెల రోజుల వయసు ఉంటుందండి సుమారు. ఇంకో బ్యాచ్ వయసు ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల లోపల ఉండొచ్చు. ఇంకో బ్యాచ్ వచ్చేసి పదిహేను రోజుల వయసు అండి. సో ఇలా మూడు బ్యాచ్లు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. ఈచ్ చిక్ వచ్చేసి మనం ఎయిట్ హండ్రెడ్ అయితే ఇస్తామండి. నెల రోజుల లోపల పిల్ల అయితే ఎనిమిది వందలకి ఇస్తున్నాము. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే చేయలేమండి. మాది ప్లేస్ వచ్చేసి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర అండి. చుట్టుపక్కల ఎక్కడైనా అయితే తీసుకొచ్చి ఇవ్వగలం, కానీ ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ అటు ఇటుగా, అంతకు మించి అయితే ఇవ్వలేమండి ట్రాన్స్పోర్టు. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి బ్రీడర్స్, ఇవి పెట్టాను చూడండి. పెట్టలువాను మన కోడికాకిది. సో వీటికి పడ్డ పిల్లలేనండి. మనం మనకి ఇంకా క్వాలిటీలో ఎటువంటి రిమార్క్ అయితే ఉండదండి. మీరు ఏ అయితే చూస్తున్నారో ఇక్కడ పెట్టలని అను మన బ్రీడర్ పుంజుని, సో వాటి క్వాలిటీయే ఉంటుందండి మీకు. సో ఆ గ్యారంటీ అయితే నేను ఇవ్వగలను. మన దగ్గర ఎటువంటి ఆఫర్లు గేఫర్లు ఏమి ఉండవండి మన దగ్గర. నేను క్వాలిటీ పిల్లలు ఇస్తున్నాను, మీరు నమ్మకంగా తీసుకెళ్ళొచ్చండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నేను డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను. Thank you అండి.